Hello my dear teachers, welcome to Handbook Academy. So my dear teachers, ఈ సెషన్లో top ten previous TET questions ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటాం. అయితే నేను క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఆల్రెడీ మీకు ఆన్సర్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో కామెంట్ బాక్స్లో మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ నుంచి TET paper one and paper two Telangana test series, అలాగే క్లాసెస్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేయబడి ఉన్నటువంటి క్లాసెస్ మీకు డే నుంచి డే వన్ నుంచి డే ఫార్టీ ఫైవ్ వరకు మీకు డిజైన్ చేసి ఉంచడం జరిగింది. వాటికి సంబంధించి డే వన్లో క్లాసెస్ ప్లస్ ఎగ్జామ్ అప్లోడ్ అవుతుంది, సొల్యూషన్ అప్లోడ్ పీడిఎఫ్ రూపంలో మీకు అందించడం జరుగుతుందన్న విషయం మీకు ముందే తెలుసు. మరి అందులో భాగంగా మరి ఇక్కడ మరి కంటెంట్ని ఎలా సులభంగా చేయాలి, టెట్ ఎగ్జామ్లో తక్కువ సమయంలోనే ఆన్సర్స్ని ఎలా చేయాలి అనేటటువంటి ఇక్కడ నేర్చుకుందాం. చూడండి ఒకసారి, ఒక పరీక్షలో ఇరవై ఐదు ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. ప్రతి సరైన జవాబుకు నాలుగు మార్కులు, తప్పు జవాబుకు మైనస్ రెండు మార్కులు కేటాయించడం జరిగింది. పరీక్ష రాస్తున్న రవి అన్న రవి అన్ని ప్రశ్నలకు జవాబులు రాసి డెబ్బై ఆరు మార్కులు పొందాడు. అయినా రవి రాసిన సరైన జవాబుల సంఖ్య ఎంత? ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లో సరైనటువంటి జవాబుల సంఖ్య ఉంది. మనకు కీ పాయింట్స్ ఏంటి ఇక్కడ సార్ అంటే నెంబర్ ఆఫ్ టోటల్ క్వశ్చన్స్ ఎన్ని ఉన్నాయంటే ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఆ విషయాన్ని గమనించండి, ఓకేనా? మరి కరెక్ట్ రాసిన వారికి నాలుగు, తప్పు రాసిన వారికి మైనస్ రెండు. అన్ని కరెక్ట్ రాస్తే హండ్రెడ్ మార్క్స్ వస్తాయి కాబట్టి ఒక ఆప్షన్ పోయింది, ఇది కాదు, ఇది క్లియర్. మరి ఒకసారి చూద్దాం. మరి డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో ఉన్న కాన్సెప్ట్ వైజ్గా వెళ్తే సమయం ఎక్కువ తీసుకుంటుంది. మరి సులభంగా ఎలా చేయాలంటే ఆప్షన్స్ ద్వారా వెళ్దాం. మొదటి ఆప్షన్లు ఇరవై క్వశ్చన్స్ కరెక్ట్ రాశాడు అంటే ఇరవై క్వశ్చన్స్కి ఒక క్వశ్చన్కి నాలుగు మార్కులు చొప్పున తనకి ఎన్ని మార్కులు వస్తాయి సార్ అంటే ఎనభై మార్కులు వస్తాయి. ఇరవై కరెక్ట్ రాశాడు అంటే ఎన్ని తప్పు రాశాడు? ఐదు క్వశ్చన్స్ తప్పు రాశాడు. అలా ఎంత మైనస్ టూ మార్క్స్ అంటే మైనస్ టెన్ మార్క్స్ వస్తాయి కదా. ఐదు తప్పు రాశాడు, ఒక క్వశ్చన్కి రెండు మైనస్ మార్క్స్ అవుతాయి. రాంగ్ క్వశ్చన్కి రాంగ్ ఆన్సర్కి మైనస్ టూ అంటే ఫైవ్ టూ జా టెన్ చేసేస్తే డెబ్బై మార్కులు వస్తుంది. అంటే వాస్తవానికి దానికి ఎన్ని మార్కులు వచ్చాయంట? డెబ్బై ఆరు వచ్చాయంట. వాటికి సమానం అయితే అది ఆప్షన్ కరెక్ట్, కానీ ఇక్కడ రాంగ్ కాబట్టి ఈ ఆప్షన్ తప్పు. సో ఇది కరెక్ట్ కాదు, రైట్? పోయింది. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఒకటి కరెక్ట్ ఆన్సర్ రాశాడు, నాలుగు మార్కులు చొప్పున చేస్తే ఎనభై నాలుగు మార్కులు వస్తాయి ఇక్కడ. మరి అందులో ఎన్ని తప్పు రాశాడు? టోటల్ ట్వంటీ ఫైవ్ కాబట్టి నాలుగు తప్పు రాశాడు. సో మైనస్ టూ నాలుగు, ఎందుకు? అన్ని ప్రశ్నలకు జవాబులు రాసి అనే పదం వాడాడు కాబట్టి. సో ఇక్కడ మైనస్ ఎయిట్ చేస్తే సెవెంటీ సిక్స్ వస్తుంది. ఇక్కడ మ్యాచ్ అయింది కాబట్టి second option is right answer my dear teachers. ఇట్లా మనం రాసుకుంటాం, ఈ రకంగా మనం చదువుతాం. డైరెక్ట్గా మనము ఇది ట్వంటీ ఫైవ్కి కరెక్ట్ రాయడం ఇలాంటి అవసరం లేదు, ఓకేనా? ఆ తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ క్వశ్చన్. ఆ తర్వాత నెక్స్ట్ చూడండి అమ్మా, క్రింది వాణిలో పైథాగరస్ త్రికము కానిదేది అని అడిగాడు. సార్ ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే నేను మీకు ఒక కాన్సెప్ట్ నేర్పించాను, ఈవెన్ ఉన్న సందర్భము ఆడున్న సందర్భం. ఇక్కడ ఇచ్చినటువంటి కాన్సెప్ట్లో ఒకటి మాత్రమే హాడుంది. అందులో బేసిక్ ప్రాథమిక త్రికాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం ఖచ్చితంగా కొన్ని నేర్చుకోవాలి, బహట్ చేయాల్సిందే. అలా బహట్ చేసినప్పటికీ కూడా మనకు గుర్తులేదు, మర్చిపోయామంటే కొన్ని టఫ్ టఫ్గా ఉన్న కాన్సెప్ట్. ఇక్కడ చూడండి ఫైవ్ ఉంది, ఆడ్ నెంబర్ ఫైవ్ ఉంది, దీనికి ఫైవ్ స్క్వేర్ బై టూ అనేది concept, n square by two. ఇక్కడ ట్వంటీ ఫైవ్ బై టూ చేస్తే మనకు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వస్తుంది. అంటే ఒకటి ట్వెల్వ్ ఒకటి థర్టీను. ఎస్, ఇది పైథాగరస్ త్రికమే, పైథాగరస్ త్రికమే. త్రికము కానిదేది అంటున్నాడు. మరి ఈవెన్ నెంబర్ ఉన్నప్పుడు కూడా చెప్పాను, ఈవెన్ నెంబర్ ఉన్నప్పుడు ఏం చేస్తాం, సిక్స్ బై, ఇక్కడ ఈవెన్ కదా, సిక్స్ బై ఇక్కడ రాస్తాను, సిక్స్ బై మనకు two whole square plus or minus one, six by two whole square plus or minus one, two one జా టూ త్రీ జా, ఇక్కడ three square plus or minus one అంటే nine plus or minus one, నైన్ల నుంచి మైనస్ పోతే ఒకటి ఎయిట్, నైన్లకి ఒకటి కలిపితే టెన్. అంటే సిక్స్ ఉన్నటువంటి సందర్భంలో సిక్స్ ఉన్నటువంటి సందర్భంలో ఏమి రావాలి, సిక్స్ ఎయిట్ టెన్ రావాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ ఉంది. కాబట్టి మొదటిదే సరైనటువంటిది కాదు, మొదటిది పైథాగరస్ త్రికము కాదు అని చెప్తాం. ఓకే, ఆ నెక్స్ట్ తర్వాత ఈ ప్రశ్న చూడండి, ఇదేం చెప్తున్నారు సార్ అంటే లంబకోణ త్రిభుజం యొక్క లంబకోణ త్రిభుజం యొక్క భూమి ఎనిమిది సెంటీమీటర్లు మరియు కర్ణము పదిహేడు సెంటీమీటర్లు అయితే దాని వైశాల్యము ఎంత కనుక్కోనండి అన్నాడు. చూడండి సార్, లంబకోణ త్రిభుజం గురించి మాట్లాడుతున్నాను. ఇట్లా లంబకోణ త్రిభుజం, ఎస్, ఇందులో కర్ణం వచ్చేసి పదిహేడు, ఒక భుజం వచ్చేసి ఎనిమిది అంటాడు. పైథాగరస్ త్రికాల ప్రకారము, పైథాగరస్ ట్రిప్లెట్స్ ప్రకారము ఎయిట్ ఉంది అంటే, ఇక్కడ ఎయిట్ ఉందంటే ఎయిట్ బై టూ చిన్నది అనుకుందాం, eight by two whole square చేసుకుంటే మనం ఎంత వస్తుందమ్మా, four square plus or minus one అంటే పదిహేను కామా పదిహేడు. మీ అందరికీ తెలిసి ఉండాలి ఎయిట్ ఫిఫ్టీన్ సెవెంటీన్ అనేటటువంటిది పైథాగరస్ త్రికమని. ఓకేనా? ఈ షార్ట్ కట్స్ అన్నీ కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. చూడండి, ఎయిట్ ఫిఫ్టీన్ సెవెంటీన్ is మనకు పైథాగరస్ ట్రిప్లెట్. అయితే లంబకోణ త్రిభుజానికి యొక్క వైశాల్యం అంటే భూమి ఇంటూ ఎత్తు కదా, half into base into height కదమ్మా, half into base into height కదా. మరి ఇక్కడ ఇది లంబకోణంలో ఇప్పుడు ఇది బేస్ కావచ్చు, ఇది హైట్ కావచ్చు, లేదా ఇది బేస్ అయినప్పుడు ఇది హైట్ ఉండొచ్చు, లంబకోణ త్రిభుజం కాబట్టి. సో అక్కడ half into eight into fifteen, eight into fifteen చూడండి, టూ వన్ జా టూ ఫోర్ జా, సో ఫోర్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ జా sixty. The first option is right answer. అది ఉండొచ్చు తల్లి, రైట్.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక దత్తాంశంలోని పది రాశులలో కనిష్ట విలువ ఇరవై, గరిష్ట విలువ ముప్పై ఐదు అయినా పై పరిశీలనలో సగటు ఉండదగినదేది? అంటే సార్ ఇక్కడ అబ్జర్వేషన్స్ ఇచ్చినప్పుడు రాశిని కనుగోవడం సులభమే, కానీ ఒక దత్తాంశంలో కనిష్ట గరిష్ట విలువలు ఇచ్చి ఇచ్చినటువంటి ఆప్షన్లో ఏ సందర్భంలో మనకు సగటు అవ్వడానికి అవకాశం ఉంది అంటున్నాడు. ఇక్కడ ఇది ఏడో తరగతి టెక్స్ట్ బుక్లో ఆలోచించండి ప్రయత్నించండిలో ఉన్నటువంటి కాన్సెప్ట్. మరి ఇదే ప్రశ్న అభ్యాసంలో ఇవ్వలేదు, ఎక్సర్సైజ్లో లేదు. మరి ఇలాంటి బిట్ ఎక్కడి నుంచి వచ్చింది సార్ అని అనుకుంటాం, కానీ టెక్స్ట్ బుక్ నుంచే వచ్చింది. ఓకే, చూడండి ఒకసారి, ఎప్పుడైనా సరే ఇలాంటి సందర్భంలో సగటు అనేటటువంటిది ఎలా ఉంటుంది, యావరేజ్ ఎలా ఉంటుంది సార్ అంటే కనిష్ట విలువ మరియు గరిష్ట విలువల మధ్య ఉంటుందన్న విషయం గమనించాలి. సగటు అనేది ఎల్లప్పుడూ వాటి మధ్య విలువల్లో ఉంటుంది, వాటికి సమానంగా ఉండదు మరియు వాటితో ఎక్కువ ఉండదు. కాబట్టి ఇచ్చినటువంటిది కనిష్టము వచ్చేసి ఇరవై, గరిష్టము ముప్పై ఐదు. ఇది పదిహేను కాదు, ఇరవై కంటే తక్కువ ఉంది. ఇరవై ఇది సమానం ఉంది, ఇది కూడా కాదు. ఇరవై ఐదు అవకాశం ఉంది, ముప్పై ఐదు దీనికి సమానం ఉంది కాదు, ఇది కాదు. Option three answer. చూసి చెప్పొచ్చు ఇలాంటి బిట్స్ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి. అందుకే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు అకాడమీ టెక్స్ట్ బుక్ ద్వారా లైన్ టు లైన్ చదువుతూ ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా ఏర్పాటు చేసి చెప్పేటటువంటి ఏకైక ఇన్స్టిట్యూట్ మన handbook academy. అభ్యర్థులు గమనించాలి. అందుకే మన అకాడమీతో మన అకాడమీలో అన్ని కోర్సులు ఏవైతే ఉన్నాయో టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించినటువంటి కోర్సులు ఉన్నాయి. ఓన్లీ టెట్కి paper one and paper two forty five days schedule ఉంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ డేస్లో ట్వంటీ పర్సెంట్ మీకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అభ్యర్థులు వీటిని గమనించాలి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఎవరైతే ఇక్కడ వరకు కూడా మన క్వశ్చన్స్ విన్నారో ఖచ్చితంగా ఈ కాన్సెప్ట్ వింటారు ఇక్కడ. సో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ప్రతి కోర్సు పైన, అది కూడా రేపు ఈవినింగ్ వరకు. సండే నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. ముందుగానే కోర్సెస్ తీసుకొని క్షుణ్ణంగా నీట్గా ఏ రోజుగా ఆ రోజు వీడియోస్ అప్లోడ్ చేయబడి ఉన్నాయి. క్లాసెస్ చదువుకోండి, నేర్చుకోండి, అప్లోడ్ అయినటువంటి ఎగ్జామ్ రాసుకోండి, దాని సొల్యూషన్ మళ్ళీ ఒకసారి చూసుకోండి పీడిఎఫ్లో. సో ఇదమ్మా, సో మంచి అవకాశం. ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు కంప్లీట్గా మీ సిలబస్ని నేర్చుకుంటారు. తర్వాత ఈ సిలబస్ అనేది డిఎస్సికి కూడా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్గా ఎస్జిటి అభ్యర్థులకు ఎక్కువ డిఎస్సి సిలబస్ అయిపోయిన అయిపోయి వాళ్ళ అయిపోయినట్టుగా మనకు భావిస్తుంది. కాబట్టి అభ్యర్థులు ఆలోచించండి, ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. దీర్ఘచతురస్రం యొక్క పొడవు మరియు వెడల్పులు ఫోర్ is three నిష్పత్తిలో ఉన్నాయి. దాని కర్ణం ఇరవై ఐదు సెంటీమీటర్లు అయితే దాని చుట్టుకొలత ఎంత? చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇది ఒక రెక్టాంగిల్, ఇది ఒక రెక్టాంగిల్. కర్ణం ఇచ్చాడు ట్వంటీ ఫైవ్. అప్పుడు ఇది ఒక లంబకోణ త్రిభుజం అవుతుంది, గమనించాలి. ఇది ట్వంటీ ఫైవ్ అయిందంటే లంబకోణ త్రిభుజం ఏమవుతుంది? ఒకటి ఫోర్ is to three నిష్పత్తిలో అంటే ఇది ఫోర్ ఎక్స్, ఇది త్రీ ఎక్స్ ఉంది. మనం జాగ్రత్తగా ఆలోచించాలి. ఇది ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ అంటే ఫైవ్ ఫోర్ జా ఇది ట్వంటీ ఉంటుంది, ఫైవ్ త్రీ జా ఇది ఫిఫ్టీన్ ఉంటుంది.
ఇదే లాజిక్ అమ్మా. ఇక్కడ పైథాగరస్ త్రికాలను తీసుకొచ్చి నెంబర్ సిస్టంలోనే కాన్సెప్ట్ని తీసుకొచ్చి జామెట్రీలో ఉంచాడు. దాన్ని తీసుకుపోయి వైశాల్యం కింద మెన్సురేషన్లో భాగంగా పెట్టాడు. కోలింక్ టాపిక్స్ ఎలా చేస్తున్నాడు బాగా ఆలోచిస్తే ఇది ట్వంటీ ఫైవ్ అయినప్పుడు ఖచ్చితంగా ఇది ట్వంటీ, ఇది ఫిఫ్టీన్ అవుతుంది. పైథాగరస్ త్రికం అది త్రిభుజం యొక్క కాన్సెప్ట్, ఇది త్రిభుజం. అలాంటప్పుడు ఇది ట్వంటీ అయినప్పుడు ఇది కూడా ట్వంటీ అవుతుంది, ఇదిగో ఇది ఫిఫ్టీన్ అవుతుంది. అప్పుడు twenty plus twenty forty, fifteen plus fifty thirty, forty plus thirty seventy. చుట్టుకొలత అడిగారు కదా, ఆన్సర్ అంతే. ఓకే, ఇలా సులభంగా ఆలోచించాలి. ఆలోచన విధానం మారితే పరీక్షలో సమయం తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ ఇచ్చాడు కదా, ఇది ఫోర్ ఎక్స్ త్రీ ఎక్స్ అనుకొని మళ్ళీ ఇది లంబకోణ త్రిభుజం అనుకొని ఇక్కడ దీని స్క్వేర్ దీని square is equal to twenty five square చేసుకొని మన ఎక్స్ వాల్యూని ఫైండ్ అవుట్ చేసి తర్వాత ఫోర్తో అంతా అంతే అవుతుంది. అంత ప్రాసెస్ అవసరమే లేదు. ఓకేనా, రైట్. ఆ తర్వాత నెక్స్ట్, ఒక పనిని ఏ మరియు బిలు కలిసి ఎనిమిది రోజుల్లోను, బి మరియు సిలు కలిసి పన్నెండు రోజుల్లోను, మరియు ముగ్గురు కలిసి ఆ పనిని ఆరు రోజుల్లో చేసినట్లయితే ఏ మరియు సిలు కలిసి ఆ పని చేయడానికి ఎంత సమయం పడుతుంది? ఇది ప్రశ్న. చూడండి, ఇక్కడ కాన్సెప్ట్ జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఏ ప్లస్ బిలు కలిసి మనకు ఎయిట్ డేస్లో పని చేస్తారంట. ఆ తర్వాత బి ప్లస్ సిలు కలిసి అదే పనిని ట్వెల్వ్ డేస్లో చేస్తారంట. మరి ఏ ప్లస్ బి ప్లస్ సిలు ముగ్గురు కలిసి ఆ పనిని సిక్స్ డేస్లో చేస్తే కేవలం ఏ ప్లస్ సిలు కలిసి ఎన్ని రోజుల్లో చేస్తారు? చాలా చిన్న బిట్టేనమ్మా, కానీ దీన్ని పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. చూడండి ఎలా చేసుకోవాలి. ఎల్సిఎం తీసుకోండి అంతా కూడా. పన్నెండు ఎక్కం పన్నెండు, ఆరుతో పోతే ఎనిమిదిలో పోతుంది, పన్నెండు రెంట్ల ఇరవై నాలుగు, yes L C M twenty four sir. ఆరు రెంట్లో వస్తుంది, ఎనిమిది మూడులో వస్తుంది. వితౌట్ పెన్ పేపర్ ఎల్సిఎం చేయవచ్చు. తర్వాత ఏమైంది, ఏ ట్వంటీ ఫోర్ ఎయిట్ త్రీ జా వీటి సామర్థ్యం. ఇదేమో పని చేసే రోజులు, ఇదేమో మొత్తం పని. ఎనిమిది ఇరవై నాలుగు పుస్తకాలను ఎనిమిది రోజుల్లో చదివితే రోజుకి ఎన్ని పుస్తకాలు చదువుతారు? మూడు పుస్తకాలు. ఇరవై నాలుగు పుస్తకాలను పన్నెండు రోజుల్లో చదివితే రోజుకి ఎన్ని చదువుతారు? రెండు పుస్తకాలు. ఆరు రోజులకు రోజుకు ఎన్నమ్మా? సిక్స్ ఫోర్ జా ట్వంటీ ఫోర్, నాలుగు పుస్తకాలు చదువుతారు. ఇప్పుడు ఏసీలు కలిసి ఎంత అంటే వీటి సామర్థ్యం తెలిస్తే సరిపోతుంది. చూడండి ఇక్కడ రెండే సామర్థ్యం అంటే బి ప్లస్ సికి ఏమవుతుంది, వన్ వన్ వస్తుంది కదా. అట్లీస్ట్ వన్ పుస్తకం చదువుతున్నాడు, ఇక్కడ అట్లీస్ట్ వన్ చదువుతున్నాడు కాబట్టి వన్ వన్ అవుతున్నప్పుడు బి వన్ అవుతుంది కదా, ఇది వన్ అన్నప్పుడు త్రీ అన్నప్పుడు ఇది టూ అవుతుంది కదా. సింపుల్. ఏ అంటే టూ, సి అంటే వన్, అంటే మూడు, వీటి సామర్థ్యం మూడు. మొత్తం రోజుకు మూడు పుస్తకాలు చదువుతారు. అలా ఇరవై నాలుగు పుస్తకాలు రోజుకు మూడు చొప్పున ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు? ఎయిట్ డేస్లో కంప్లీట్ చేస్తారు. కాబట్టి option two is right answer. Maths అనే పదము భ్రమణ సౌష్ఠవతను చూపే ఆంగ్ల అక్షరాల జత అంటున్నాడు. ఇందులో ఏది ఆంగ్ల అక్షరాల జత అంటే అసలు భ్రమణ సౌష్ఠవతం అంటే ఏంటి? భ్రమణ సౌష్ఠవత అంటే ఏదైనా ఒక వస్తువుని తీసుకున్నప్పుడు లేదా ఒక అక్షరాన్ని కానీ ఏదైనా ఒక బొమ్మను తీసుకున్నప్పుడు మనం అది రౌండ్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిప్పేటటువంటి క్రమంలో ఏ డిగ్రీల వద్ద కానీ ఏదో ఒక స్థానంలో తన తొలి స్థితిని సేమ్ టు సేమ్ పొందినట్లయితే అప్పుడు ఆ ఏ డిగ్రీల వద్ద తొలి స్థితిని పొందిందో అది భ్రమణ సౌష్ఠవ కోణం అవుతుంది. అలా ఎన్నిసార్లు తన తొలి స్థితిని పొందుతుందో మూడు వందల అరవై డిగ్రీల లోపు అది అప్పుడు అంతా భ్రమణ సౌష్ఠవతను కలిగి ఉంటున్నదని చెప్పేసి విషయం ఉంటుంది. ఓకేనా? అయితే మరి ఇక్కడ మళ్ళీ త్రీ సిక్స్టీ డిగ్రీ స్థానం వచ్చినప్పుడు కనుక పొందితే దానికి భ్రమణ సౌష్ఠవత ఉన్నట్టు కాదు. ఆ విషయం నోట్ చేసుకుంటాం మనం, టెక్స్ట్ బుక్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నాడు. ఇవన్నీ కూడా ప్రీవియస్లో వచ్చిన బిట్స్ తల్లి. అయితే ఇందులో చూసుకున్నట్లయితే ఇప్పుడు హెచ్ ఉందమ్మా, హెచ్ హెచ్ని ఇలా తిప్పితే ఏమవుతుంది, ఇలా వస్తుంది. ఇది పై పైది అనుకుందాం, ఇలా వచ్చేస్తుంది. ఇలా తిప్పితే ఇలా వచ్చేస్తుంది, ఇది వస్తుంది. మళ్ళీ తిప్పితే ఏమొస్తుంది సార్ అంటే మళ్ళీ ఇట్లా వచ్చేస్తుంది. అంటే సేమ్ హెచ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది గుర్తుపెట్టుకోవడానికి కొండ గుర్తులాగా. ఇక్కడ తిప్పితే ఇలా వచ్చింది, మళ్ళీ తిప్పితే మళ్ళీ తిప్పితే ఏమవుతుంది, ఇక్కడ వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది. మళ్ళీ తిప్పిన స్థానంలో మళ్ళీ తిప్పినట్లయితే ఓకే ఇలా వస్తుంది. మళ్ళీ తిప్పినప్పుడు ఏం జరుగుతుంది, ఇలా వస్తుంది. చూడండి, ఇక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి మళ్ళీ తొలి హెచ్గా రావడం జరిగింది. అలా ఒక హెచ్ని రెండు సార్లు తన భౌ భ్రమణ సౌష్ఠవతను కలిగి ఉంటుంది. అది ఒకసారి వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర, మరొకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ దగ్గర. ఇక్కడ ఇది నైంటీ డిగ్రీస్ తిప్పాం, ఇలా వచ్చేసి ఇలా అయింది. మళ్ళీ వన్ ఎయిటీ తిప్పినప్పుడు ఇలా అయింది, టూ సెవెంటీ తిప్పాం, త్రీ సిక్స్టీ తిప్పాం. ఇలా ఏదైనా ఒక అక్షరాన్ని ఇలా మూడు వందల అరవై డిగ్రీలు తిప్పేటటువంటి క్రమంలో ఏ స్థానంలో తొలి స్థితిని పొందుతుందో అది భ్రమణ సౌష్ఠవ కోణం లేదా అది భ్రమణ సౌష్ఠవతను కలిగి ఉన్నటువంటి విషయం చెప్తాం. అలా ఏమేమి ఉన్నాయి సార్ అంటే ఇక్కడ హెచ్ మరియు ఎస్లు ఉన్నాయమ్మా. ఏ మీరు తీసుకోండి, ఏ ఇలా తిప్పితే ఇలా వస్తుంది, మళ్ళీ తిప్పితే ఇలా వస్తుంది. ఓకేనా? జస్ట్ వెయిట్. ఎస్, ఇక్కడ ఇక్కడ వరకు వచ్చాం. ఇలా తిప్పితే ఇలా వచ్చింది, మళ్ళీ తిప్పితే ఇలా వచ్చింది, మళ్ళీ తిప్పితే ఇలా వచ్చింది. అగైన్ తిప్పినప్పుడు ఏ వచ్చింది. అంటే ఏ తొలి స్థానాన్ని పొందడానికి నాలుగు సార్లు అయింది. ఇక్కడ ninety degrees, one eighty degrees, two seventy degrees, three sixty degrees అప్పుడు తొలి స్థానాన్ని పొందింది. అలా మూడు వందల అరవై డిగ్రీలు అప్పుడు తొలి స్థానాన్ని పొందితే దానికి సౌష్ఠవ సౌష్ఠవత ఉన్నట్టు కాదు. కాబట్టి ఇది తప్పు. సో ఏ ఉన్నది లేదు, ఎమ్ముకు కూడా రాదు, టీకి కూడా రాదు. కాబట్టి third option is right answer. కాబట్టి టెక్స్ట్ బుక్స్ చదవాలి తల్లి. Next three A is equal to five B is equal to four C అయితే A is to B is to C విలువ ఎంత అని అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, it's very simple. A is to B is to C అని ఇలాంటి ప్రశ్న ఇచ్చినప్పుడు ఒకటే, ఏని కనుక్కునేటప్పుడు ఏని స్కిప్ చేసి బి దగ్గర ఉన్నటువంటి ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, Is to బిని కనుక్కునేటప్పుడు ఏసీ త్రీ ఫోర్ జా ట్వెల్వ్, సిని కనుక్కోవాల్సినప్పుడు త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్. ఇదే మీ answer. Twenty is to twelve is to fifteen. That is second option is right answer. తల్లి చాలా చాలా important. One forty seven into one forty seven into one forty seven minus one forty three into one forty three into one forty three by so one forty seven into one forty seven plus one forty seven into one forty three plus one forty three into one forty three. ఇది ప్రశ్న. సార్ ఎన్నిసార్లు ఇంటూ చేసి చేయాలా, చాలా టైం పడుతుంది కదా. వెరీ సింపుల్, ఇక్కడ ఏమీ లేదు. A cube minus B cube by A square plus A B plus B square అని ఉంది, అంతే. దీనికి రిజల్ట్ ఏంటంటే ఏ మైనస్ బి, ఇదే ఫార్ములా, అంతే, ఏం అవసరం లే. A cube minus B cube is equal to A minus B into A square plus A B plus B square ఉంటే ఆ A square plus A B plus B square ఇక్కడ పంపిస్తే అది బై అయింది, అంతే. ఫార్ములా ఏంటి? A cube minus B cube is equal to A minus B into A square plus A B plus B square. ఇది ఫార్ములా. ఇదాన్ని ఇంటూ చేసేదాన్ని ఇక్కడ పంపిస్తే ఏమైంది? బై అయింది, అంతే. రిజల్ట్లో ఏ మైనస్ బి, సింపుల్గా ఏ అంటే one forty seven minus one forty three, answer four, option four is right answer, అంతే. చూసి చెప్పవచ్చు ఈ ప్రాబ్లమ్ని. అర్థమవుతుందా సార్? సో ఇలా మనం మాట్లాడుకున్నాం. చివరిగా ఒకసారి మళ్ళీ చెప్తున్నాము, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ మీకు ఈ రోజు నుంచి రేపు సాయంత్రం వరకు ఉంటుంది. ఈ ఆఫర్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. అట్ the same time ఈ క్లాసెస్ అన్నీ కూడా మీరు ఆల్రెడీ అప్లోడ్ చేయబడి ఉన్నాయి. డే వైజ్గా క్లాసెస్ నేర్చుకోండి, ఎగ్జామ్స్ రాయండి, మరి సిలబస్ మంచిగా నేర్చుకొని ఎన్ని డౌట్స్ ఉన్నా మన యాప్లో మెసేజ్ చేయండి, మీకు నివృత్తి చేస్తాం. అండ్ అదే పాటు మంచి స్కోర్ని సాధిస్తారని ఆశిస్తూ all the best my dear teachers.